Doctor A P J Abdul Kalam Rameswaram నుంచి రాష్ట్రపతిగా ఓ ఘన విజయం. రామేశ్వరం తమిళనాడులోని ఓ చిన్న గ్రామం, సముద్ర తీరంలో మత్స్యకారుల ఊరు. ఇక్కడే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పదిహేనున జన్మించారు అవుల్ పాకిర్ జైనులాబ్దీన్ Abdul Kalam. ఓ సాధారణ ముస్లిం కుటుంబంలో పుట్టిన కలాం తండ్రి జైనులాబ్దీన్ ఓ బోటు యజమాని, తల్లి ఆషియమ్మ గృహిణి. వీరి ఆర్థిక పరిస్థితి బలహీనమైన కలాం బాల్యం విలువైన గుణాలతో నిండి ఉంది: కృషి, నిబద్ధత, దేశభక్తి. తన చిన్నప్పుడే కలాం పేపర్లు, మిఠాయిలు అమ్ముతూ కుటుంబాన్ని ఆదుకున్నారు. విద్యాపట్ల ఆసక్తి ఎక్కువగా ఉండేది. రామేశ్వరం మొదటిస్థాయి పాఠశాల నుంచి మధ్యతరగతుల విద్యను పూర్తి చేసి త్రిచ్చిలోని సెయింట్ జోసెఫ్ కాలేజీలో భౌతిక శాస్త్రంలో పట్టా పొందారు. తరువాత చెన్నైలోని మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. అప్పుడే ఆయన కలలలో కలిసిపోయింది ఒకరోజు భారతదేశం కోసం విమానాలు, క్షిపణులు తయారు చేయాలి అనే సంకల్పం. కలాం తన కెరీర్ను డిఆర్డీఓలో ప్రారంభించారు. తరువాత భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోలో చేరి ఎస్ఎల్వి మూడు పేరుతో భారత్ తొలి స్వదేశీ ఉపగ్రహ వాహక రాకెట్ను విజయవంతంగా ప్రయోగించారు. ఇది దేశానికి స్వాభిమానాన్ని చేకూర్చిన ఘట్టం. తరువాత కలాం మళ్లీ డిఆర్డీఓకు తిరిగి వెళ్లి భారత క్షిపణి ప్రోగ్రాంలో కీలక పాత్ర పోషించారు. అగ్ని, పృథ్వీ, త్రిశూల్, ఆకాష్, నాగ్ వంటి క్షిపణులను అభివృద్ధి చేశారు. ఈ ఘనతతో ఆయనకు మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనే పేరు వచ్చిందిగాని ఆయన సాధించిందంతా కేవలం సైనిక విజయం మాత్రమే కాదు, అది భారత స్వావలంబనకు, సాంకేతిక దృఢత్వానికి నిదర్శనం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారతదేశం పోఖ్రాన్లో అణుపరీక్షలు జరిపినప్పుడు కలాం ప్రధాన సాంకేతిక సలహాదారులుగా ఉన్నారు. ప్రపంచం దృష్టిని భారతవైపు తిప్పిన ఆ ఘట్టంలో ఆయన పాత్ర చిరస్మరణీయంగా నిలిచింది. ఈ మేరకు ఆయనకు పంతొమ్మిది వందల తొంభై ఏడులో భారతరత్న అవార్డు లభించింది. ఇది దేశ పౌరులకు ఇచ్చే అత్యున్నత గౌరవం. అయినా ఆయన అహంకారాన్ని ఎప్పటికీ ప్రదర్శించలేదు. ఓ మాస్టర్ జ్ఞాని, ఓ గురువులా ఎల్లప్పుడూ యువతతో మమేకమయ్యారు. ఆయనకు విద్యార్థులంటే ప్రాణం. రెండువేల రెండులో డాక్టర్ కలాం భారత పదకొండో రాష్ట్రపతిగా పదవిని స్వీకరించారు. పీపుల్స్ ప్రెసిడెంట్ అని భారత ప్రజలు ఆయనను అభిమానం చూపించారు. పదవీ విరమణ తరువాత ఆయన విద్యా పంథాలోనే కొనసాగారు. దేశమంతా పర్యటిస్తూ విద్యార్థులతో మాట్లాడారు, కలలు కంటూ స్ఫూర్తినిచ్చారు. రెండువేల పదిహేను జూలై ఇరవై ఏడున షిల్లాంగ్లోని ఐఐఎంలో విద్యార్థులకు ఉపన్యాసం ఇస్తుండగానే ఆయన గుండెపోటుతో కన్నుమూశారు. దేశం గొప్ప నాయకుణ్ణి కోల్పోయింది. కాని ఆయన చూపించిన మార్గం ఎన్నటికీ చిరస్మరణీయంగా ఉంటుంది. కలాంగారి జీవితమే ఒక సందేశం.
పేదరికం మన శరీరంలో ఉండొచ్చు, మన ఆత్మలో కాదు. కలలు కండండి, వాటిని నిజం చేసుకునే సాహసం చూపండి. రామేశ్వరం తీరంలో ఓ పేద కుటుంబం నుంచి ప్రయాణం ప్రారంభించి అత్యున్నత పదవిని అలంకరించిన కలాం జీవితం ప్రతి భారతీయునికి ఓ మేలు మార్గదర్శకం.